Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ జనరల్గా మనం చాలా వరకు విషయాలు మాట్లాడుతున్నాం, అవన్నీ తెలుసుకుంటున్నాం. దాంట్లో ఎవరెవరు ఏ ఆహారం తింటే ఆరోగ్యం అనారోగ్యం వస్తుందో లేదా, నిజం చాలా సత్యం ఇది. పూర్వకాలంలో మనిషి ఏంటంటే ఏదో తినడానికే బతకడానికి కోసం కాదు, అసలు బతకడానికి గురించి తినేవాడు. అంటే బతకడం చాలా ఇంపార్టెంట్, ఎలా బతకాలనేది శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. ధర్మార్థ కామ మోక్షాలు అంటే దాన్ని తీర్చుకోవడం గురించి మనిషి బతికేవారు. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆకా ఆహారంలో మార్పులు ఏంటంటే రుచి కోసం, క్రేవింగ్ కోసం, కొత్తదనం కోసం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. నిజానికి పూర్వకాలంలో ఏంటంటే వాళ్ళు చేసే పని బట్టి ఆహారం తినేవారు. అంటే రాజులు ఒకలా తినేవారు, బ్రాహ్మణులు ఒకలాగా, వైశ్యులు ఒకలాగా, శూద్రులు ఒకలాగా. శూద్రుల్లో మళ్ళీ ఇంకా మానసికంగా వాడేవారు, శారీరకంగా వాడేవారు. వాళ్ళు ఎలా తినాలి అలాగ ఉండేది. ఇప్పుడు ఏమవుతుంది, ఉన్నది తింటున్నాం, డబ్బులు చేతులు ఉన్నాయి తింటున్నాం. అట్లాంటివన్నీ ఎక్కువ జరుగుతున్నాయి ఈ రోజుల్లో. అండ్ మోరోవర్ ఫుడ్ మీద ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయి, ప్రయోగాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఆ ప్రయోగాలు జరగడం వల్ల ఏమవుతుందంటే మనిషి చాలా వరకు అనారోగ్య పాలవుతున్నాడు. ఎందుకు తెలియట్లేదు. ఎవరు ఏది తినాలి అనేది శాస్త్రం ఎప్పుడో చెప్పబడింది. వాత పిత్త కఫ దోషాలు బట్టి, వాళ్ళ ప్రకృతులు బట్టి, వాళ్ళు చేసే పని బట్టి, వాళ్ళకు ఉండే దోషాలు బట్టి, ఇంకా వాళ్ళకు ఉండే రోగం బట్టి ఆహారం తినాలి. ఈ రోజుల్లో అది కాకుండా ఆహారం మొత్తం అంత అంత విలువైన ఆహారం, ఒక ఔషధ రూపంలో ఉన్న ఆహారాన్ని మొత్తం మందుల రూపంలో మొత్తం మార్చేసుకున్నాం. ఇంత మార్చడం వల్ల వచ్చే పెద్ద రోగం ఏంటంటే ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఇదైనా పెరిగిపోతుండే కొలది క్యాన్సర్ కూడా వస్తుంది. కారణం ఏంటి? మీకు సంబంధించి మీకు అవసరం లేని అండ్ మోరో మన శరీరానికి పనికిరాని మన ఆహారం మనం తీసుకుంటాం. ఆ తీసుకోవడం వల్ల పెద్ద రోగం ఏంటి? శరీరంలో ఉండే ప్రాబ్లమ్స్ అన్ని. అంటే ఒక వాతం ప్రకోపించేస్తుంది, పిత్తం ప్రకోపిస్తుంది, అంటే ఎసిడిక్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతుంది, అండ్ గ్యాస్ట్రిక్ విపరీతం పెరిగిపోతుంది, కాన్స్టిపేషన్ వస్తుంది. ఈ కాన్స్టిపేషన్ వల్ల మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏంటవుతుంది, పైల్స్, ఫిజర్స్, ఫిస్టులా వస్తుంది. కారణం ఏంటి? మనం మన శరీరానికి తగ్గచ్చి మనం తెలుసుకోవాలి. దాని గురించి వాత పిత్త కఫ దోషాలు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అవసరం. మీ వాత పిత్త కఫ దోషాలు బట్టి, మీకున్న శరీరంలో ఉన్న రుగ్మతలు బట్టి ఎవరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఈ రోజుల్లో చాలా ఎక్కువ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక IT employee తీసుకుందాం. ఒక IT employee ఎలా తీసుకోవాలి? వాళ్ళు మానసికంగా శరీరం బాగా డెవలప్ అవడానికి, అంటే బ్రెయిన్ తాలూకు పవర్ పెరగడానికి గురించి అతను తీసుకోవాలి. బట్ అతను ఏం చేస్తున్నాడు, రాత్రిపూట్ల హెవీగా మళ్ళీ మాంసం కానీ ఇట్లాంటివన్నీ లేనిపోనివన్నీ తింటున్నారు ఎక్కువగా. దానివల్ల ఏమవుతుంది, శరీరం ఉబ్బుతుంది, మనసు చాలా తక్కువ అయిపోవడం వల్ల స్ట్రెస్ లోన్ అవుతుంది ఎర్లీగా. అరే మనసుకి బ్రెయిన్కి తాలూకా ఇక్కడ కెపాసిటీ పెరిగితే బాడీ ఆటోమేటిక్ సహకరిస్తా గల ఒక IT ఎంప్లాయీస్కి. అదే ఒక మార్కెటింగ్ అయితే తీసుకుందాం, అతనికి ఏంటి శరీరం బాగా తేలికపాటి ఉండాలి, అంటే ఎవ్రీ టైం వర్క్ చేసేయడానికి ఈజీగా ఉండాలి. అలాంటి శరీరం కూడా ఏమవుతుంది, ఫ్యాటిగ్, బాగా ఒళ్ళంతా కార్బోహైడ్రేట్స్ పెరిగిపోయి, ఫ్యాట్స్ పెరిగిపోయి, కొవ్వు బాగా పట్టేసి శరీరం ఏమవుతుంది, ఒకరోజు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఓవర్ టెన్షన్స్. అదే ఇంకా ఒక ఆర్టిస్ట్ తీసుకుందాం, ఆర్టిస్ట్ కూడా మైండ్ పెట్టాలి. సో అలాంటివి లేవు, ఇవి లేవు. కొన్ని అథ్లెటిక్ తీసుకుందాం, వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, హెవీగా తినేస్తున్నారు. మన శరీరం, మన ఆరోగ్య విధానం, లేకపోతే మన జీవన విధానం బట్టి ఆహారం తీసుకోవాల్సిన పరిస్థితి ఎప్పుడు ఉంది. చాలా పాత సినిమాల్లో ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు, లేబర్ ఎవరైతే ఉన్నారో లేబర్ పని చేస్తుంటారు, మేనేజర్స్ ఎవరుంటే మేనేజర్ పని చేస్తుంటారు, రాజులు ఎవరైతే ఉన్నారో అలా తింటేనే శరీరం బాగుంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఫ్యూచర్లో రావాల్సిన ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో అవి చాలా వరకు తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని, సరే ఇప్పుడు ఒక గర్భిణీ స్త్రీలు ఉన్నారు, అలాంటి ఎలాంటి ఎలాంటి తినాలి తినాలి ఎందుకు అందులో చప్పడి ఒక్కుడువే పెడుతుంటారు అండ్ ఫైబర్ ఫుడ్ ఎక్కువ ఉన్నది పెడుతుంటారు, అది మనం తప్పించేసుకున్నాం. లేకపోతే మంత్లీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఎలా తినాలి? సో చాలా తక్కువ, అంటే దాంట్లో ఉండే కారాలు కానీ మిరియాలు కానీ ఏమైనా ఉంటే అవన్నీ చాలా తక్కువ తినాలి. అలాంటి తినేటప్పుడు మనుషులు ఇప్పుడు లేడీస్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ, పీసీఓడి స్టార్ట్ అవుతుంది. ఊరికే దొరుకుతుందండి పానీపూరి, దొరుకుతుందండి సమోసాలు, లేకపోతే బయట జంక్ ఫుడ్స్, ఇంకా దానికి ఇంకా చేసే ప్రయోగాలు, అంటే ఇక్కడ తిన్నాం ఇంకోటి ఇంకోటి, ఎంతవరకు మన చేతి వంట ఎప్పుడైతే తింటున్నామో, లేకపోతే మన ఆరోగ్య విధానం బట్టి, ఋతుక్రమం బట్టి, దినచర్య బట్టి ఎవరైతే ఈ ఆహారాన్ని సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళు నిత్యంగా యవనంగా ఉంటారు అండ్ మరో రోగాలు లేకుండా జరుగుతూ ఉంటాయి. మనం ఈ ఈ పరిస్థితి ఎప్పుడైతే మనం తెచ్చుకున్నాం అంటే ఒక మొబైల్లో ఏదైనా కొత్తదనం ఉంది అని చెప్పేసి మనం ఎప్పుడైతే ఆ వీడియో చూడబట్టి అండ్ మోరోవర్ దాన్ని ఇంకా నేను తినాలనే కోరిక పెంచుకోబట్టి, అంటే పెద్దవాళ్ళు చెప్పింది మనం వినక, ఎందుకంటే ఇది తినాలి ఇది తినకూడదు అనే శాస్త్రం ఎప్పుడో చెప్పింది. దయచేసి మరొకసారి చెప్తున్నాం, ఈ ఏదైతే శరీరంలో ఉండే వాతపిత్త కఫ మీ ప్రకృతులు బట్టి, మీ దోషాలు బట్టి, మీరు చేసే పని బట్టి, జీవన విధానం బట్టి, ఋతుచర్య బట్టి, దినచర్య బట్టి ఆహారం తినాలి. ఇది శాస్త్రం ఎప్పుడో చెప్పింది మొదటి నియమంగా. మొదటి ఈ నియమాలన్నీ పాటించిన తర్వాత మీ శరీరంలో ఉన్న రుగ్మతలు అన్నీ తొలగించుకోవచ్చు. ఇవన్నీ ఇంకొంచెం ఎక్కువ విషయాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.